అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈ రోజు అయితే మీ అందరికి వచ్చేసా మీకు చూపించబోయేది ఈవేళ పెసరపప్పు, పొట్టు పెసరపప్పు తోటి పెసర పునుకులు అనమాట అండి. చాలా బాగుంటాయి, మనకి గుల్లగా వస్తాయి. మనకి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మీకు చూపిస్తాను, మీకు చూడండి. ఇదిగోండి పొట్టు పెసరపప్పు. మనకి మామూలుగా అయితే పొట్టు తీసిన పప్పు దొరుకుతుంది కదా, అది కాదండి, పొట్టు ఉన్నదే మనకి. ఈ పొట్టున్న పప్పు నానబెట్టుకోవాలి ఒక 2 గంటలు. నేనైతే నానబెట్టి 2 గంటలు అవుతుందండి. ఇప్పుడు మనకి దీనికి ఉల్లిపాయలు అవి పచ్చిమిరపకాయలు ఎన్ని పడతాయంటే, ఇగో నేను ఒక 8 పచ్చిమిరపకాయలు వేసాను, అల్లం ముక్క 2 అంగుళాల ముక్క అల్లం వేసాను, ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు 2. మనం మరీ ఎక్కువ వేసేసుకున్నా నూనె లాగేస్తుంది. మనకి ఉల్లిపాయలు ఉంటే సరిపోద్ది అనమాట. ఉల్లిపాయ ఉంటే మంచి టేస్ట్ కూడా వస్తుంది. మనకి కొంచెం కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర వేసుకోవడం వల్ల మనకి అరుగుదలకి బాగుంటుంది అనమాట. పైచింగ్ గట్ట చేయకుండా కూడా బాగుంటుంది. ఓకేనండి. తగినంత సాల్ట్, మనకు కావాల్సినవన్నీ ఇవి అనమాట. నేను ఈ గ్లాసుడు పప్పు నానబెట్టాను. ఈ గ్లాసుడు పప్పుకి మనకి ఇవి సరిపడగా మనం వేసుకుంటున్నాం అనమాట. ఈసారి తయారు చేసే విధానం చూపిస్తాను మీకు, చూడండి. పొట్టుని పప్పు పొట్టు లేకుండా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఈ కడిగేసుకున్నాక అప్పుడు మళ్ళీ మనం చూపిస్తాను మీకు శుద్ధిగానే ఎలా ఉంటుంది. ఇదిగో మనకి పొట్టు లేకుండా ఇలాగా కడుక్కోవాలన్నమాట. మనకి ఎక్కడన్నా కొద్ది కొద్దిగా ఉంచుకుని ఉన్నదంతా శుభ్రంగా కడిగేసుకుంటే మనకి బాగుంటుంది అనమాట. ఓకే అండి. మరీ ఎక్కువ పొట్టు ఉంటే నూనె లాగేస్తుంది. మనకి ఎక్కడన్నా ఒక్క పావంతు కాదు కానీ పావంతులు కొంచెం ఉన్నా పర్లేదు, కానీ ఇంకా ఎక్కువ ఉండకూడదు. ఇలాగ శుభ్రంగా కడిగేసుకుని ఇప్పుడు మనం గ్రైండర్లో వేసుకుని రుబ్బుకోవాలి. గుల్లగా వస్తుంది అనమాట. గట్టిగా రుబ్బుకోవాలి, మెత్తగా మనకి రుబ్బుకుంటే బాగుంటుంది అనమాట. ఓకే అండి. ఈసారి రుబ్బేసి తెచ్చేసుకుందాం. మనమైతే పిండి అయితే మెత్తగా రుబ్బేసుకుని గట్టిగా తెచ్చేసుకున్నాము. ఈసారి మనం మూకుడు పెట్టేసుకుందాం. గ్యాస్ వెలిగించేసుకుని పెట్టేసుకుని సన్ఫ్లవర్ నూనె అయితే మనకి చక్కగా బాగుంటుంది. వెయిట్ బేగ ఎక్కువ పెరిగిపోకుండా, నూనె వస్తువులు ఎక్కువ తినకూడదు, కానీ ఎప్పుడన్నా తిన్నప్పుడైతే కొంచెం మనం ఇలాంటిది వేసుకుంటే కొంచెం ఆరోగ్యానికి బాగుంటుంది అన్నమాట. మనం ఎప్పుడన్నా నూనె ప్యాకెట్ కట్ చేసుకున్నప్పుడు ఓపెన్గా పెట్టి ఎందులోనే పెట్టద్దండి. ఇలా పెట్టుకుంటే మనకి మూతలాగా పెట్టేసుకుంటే చక్కగా మనకి పాడవకుండా ఉంటుంది. ఈ లోపల నూనె కాగుతూ ఉంటుంది. మనకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేసుకుందాం. బాగా చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనకి దీంట్లోకి ఉండిపోతుంది, లేదంటే తీసేస్తుంటారు. తీయకుండా ఉంటేనే మనకి కొంచెం ఘాటుగా బాగుంటుంది అనమాట.
అల్లం బాగా సన్నగా ముందు పేస్ట్ కింద కోసుకున్నాక ఇలాగ ప్లేన్ పలసగా పేస్ట్ కింద కోసాక అప్పుడు కోస్తే మనకి చిన్న రొద్దు ముక్క చిన్న చిన్న రొద్దులాగా కోసేసుకున్నాం కదా, ఇలా కోసేసుకుంటే చక్కగా పిండిలో మనకి కలిసిపోతుంది. ఇలా కూడా మనకి కొంతమందికి పంట కింద పడతామంటే ఇష్టం, లేదంటే ఇలా కూడా ఇష్టపడకపోతే కొంచెం మిక్సీలో కొట్టేసి వేసేసుకోండి, దాంట్లో కలిసిపోతుంది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా మనం ఇందులో వేసేసుకుని చక్కగా కలిపేసుకుందాం. మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అలాగే మనకి అల్లం కూడా వేసేసుకున్నాం. కొత్తిమీర, జీలకర్ర, సాల్ట్ మనకి తగినంత వేసుకుందాం. ఇదైతే పెట్టేస్తుంది. ఇలా కలిపేసుకున్నాక చక్కగా మనం సాల్ట్ కూడా మనం చూసుకోవాలి, ముందే చూసుకోవాలి, వేసుకునే దాకా కాకుండా కొంచెం సరిపోయిందంటే చక్కగా. ఈసారి అయితే మనకి నూనె అయితే కాగిపోయింది, నూనె అయితే కాగిపోయింది. ఈసారి మనం వేసేసుకుందాం. తీసుకుని ఇలా జారేసుకుని ఇలాగ అనుకుంటే రౌండ్గా వస్తాయి అన్నమాట, పిలకలు లేకుండా. ఎందుకంటే చక్కగా ఏగిపోని చూసారా. ఈసారి అయితే మనం తీసేద్దాం. ఈ కలర్ వస్తే చాలు మనకి. ఇది తీసుకుని ఇలాగ రౌండ్గా వేసినప్పుడు మళ్ళీ మనం ఇలాగంటే దానికి పిలకలాగా రాదు అనమాట. ఇలాగ అనాలి. చాలా మందికి పిలకలాగా వస్తున్నాయి అంటారు కదా, ఇలాగంటే ఆ మోసం వదిలేక ఇలాగంటే ఆ పిలక రాదు, రౌండ్గా వచ్చేస్తాయి. మనం కొద్దిగా గ్యాప్ ఉంచుకుందాం, ఎందుకంటే ఏగేటప్పటికి మళ్ళీ కొద్దిగా లావుగా అవుతాయి అన్నమాట. చాలు ఇంకా అవి ఈసారి మనం ఒక పక్కన వేగాక రెండో పక్కకి తిరగేసుకుందాం. ఈసారి మనం ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కిందకి ఇలా తిరగేసుకోవాలన్నమాట.
అన్నీ ఇలా వేసుకుని తీసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, మనకి పెసర పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. మొన్న నేను రాజ్మా గింజలు పౌడర్ చేశాను కదా, అదనమాట అండి. ఇది కారం పొడి చక్కగా నంచుకుని తింటే సూపర్గా ఉంటుంది. మనం ఏది లేకపోయినా ఉత్తి అయినా తినొచ్చు. ఓకే అండి, పెసర పునుకులు అయితే మనకి రెడీ అయిపోయినాయి. చక్కగా కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపించాను కదా మీకు. ఇందులో మనం అన్ని రకాలు వేసుకున్నాం కాబట్టి చక్కగా తినడానికి బాగుంటాయి. లేదంటే మనం కారం పొడి కానీ ధనియాల పొడి కానీ, నేనైతే మన రాజ్మా గింజలు పౌడర్ చేసి చూపించాను చూడండి, అది నంచుకుని తింటే ఇంకా సూపర్గా ఉంది, చాలా బాగున్నాయి అనమాట. పుల్లగా వచ్చినాయి అనమాట. ఇదిగో చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో, సూపర్. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతున్నాయి, అంత బాగున్నాయి. మీరు కూడా ఇలా తయారు చేసుకుని తినండి. నచ్చితే కనుక షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు అందరికీ ధన్యవాదాలండి. చాలా చాలా thanks అండి. ఓకే అండి, మీ సపోర్ట్ ఎప్పుడు ఇలా ఉంటారు. ఓకే అండి.